Hi hello welcome to మా ఇంటి రుచులు only vegetarian. ఈరోజు ఒక హెల్దీ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, కొబ్బరి లౌజ్. ఈ కొబ్బరి లౌజ్ మనం పంచదార వాడకుండా బెల్లంతో టేస్టీగా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాతకాలపు పద్ధతిలో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ వాడకుండా ఓన్లీ బెల్లం కొబ్బరితో చాలా సింపుల్గా చాలా స్పీడ్గా అయిపోయేలాగా ఈ కొబ్బరి లౌజ్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక కప్పు వరకు కొబ్బరి తురుమును తీసుకోవాలి. మనం ఇలా కొబ్బరిని తురుముకున్నా పర్వాలేదు, లేదంటే మిక్సీలో గ్రైండ్ చేసేసుకున్నా కూడా పర్వాలేదు. అలాగే ఒక కప్పు కొబ్బరి తురుముకి ఒక ముప్పావు వంతు వరకు బెల్లాన్ని తురుముని తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ముందుగా కొబ్బరి తురుము అలాగే బెల్లం తురుమును కూడా ఒక్కసారి ఈ రెండింటిని కూడా వేసేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఈ బెల్లం మెల్ట్ అయ్యి మనకు దగ్గరికి వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా నాన్ స్టిక్ ప్యాన్ అయితే కనుక మనకు ఈజీగా అయిపోతుంది. ఒకవేళ నాన్ స్టిక్ ప్యాన్ లేకపోతే దలసరిగా ఉన్న ఏదైనా కుక్కర్ గిన్నె లేదంటే ప్యాన్ కానీ తీసుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండగా ఒక 5 నిమిషాలకి బెల్లం కరిగి మనకు కొద్దిగా పలుచగా అవుతుంది. ఇలా పంచదార వాడకుండా టేస్టీగా ఈ బెల్లం లౌజ్ని ఎంతో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయి మనకు ఇలా కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. అదే హై ఫ్లేమ్ పెట్టేస్తే కనుక మనకు సరిగా పాకం రాదు, అలాగే మాడిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో ఇలా అంతా కూడా కలుపుకుంటూ ఈ కొబ్బరి లౌజ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకు ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నేను ఇందులో ఎలైచీ పౌడర్ వేయడం లేదు, మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసుకుని ఈ మిశ్రమం అంతా దగ్గరికి వచ్చిన తర్వాత కొద్దిగా మిశ్రమం పట్టుకుని చూస్తే మనకు ఇలా బాల్ లాగా అవ్వాలి. అంటే ఇది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. ఇలా ప్యాన్ నుంచి కూడా సపరేట్ అయిపోతే కనుక మనకు పాకం అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు దీనిని స్టవ్ ఆపేసి పక్కకు దించేసుకుని మనం చేతితో పట్టుకోగలిగేంత వేడిగా వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారి మనకు చేతికి ఎక్కువ వేడి తెలియట్లేదు అన్నప్పుడు మనం చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని మనకు నచ్చిన సైజులో ఇలా బాల్స్ లాగా చుట్టేసుకోవడమే. ఇలా ఉండల్లా చుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీనికి పాకం పర్ఫెక్ట్గా రావాలి. ఈ స్టేజీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని దించేసుకుంటే సరిపోతుంది. లేదంటే మరీ గట్టిగా అయిపోతుంది. ఇవి చేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మరికొద్దిగా గట్టిపడి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా జ్యూసీగా అనిపిస్తుంది. ఇవి మనకు 10 డేస్ పాటు నిల్వ కూడా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. ఈ స్వీట్ రెసిపీని మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.